సద్గురు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక గురువు. ఈయన పేరుకి పరిచయం అవసరమే లేదు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా ఈషా ఫౌండేషన్కి వెళ్ళి ఆధ్యాత్మికంలో మునిగి తేలాలి అని కోరుకుంటారు. అలా ఈ మధ్య కాలంలో ప్రపంచం నలుమూలల వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సద్గురు ఆధ్యాత్మిక బోధనలతో మునిగి తేలుతున్న వాళ్ళే. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతనలో జీవితాన్ని గడపాలనుకుంటున్న వాళ్ళు. అలాంటి సద్గురుకి ఈ మధ్య కాలంలో సివియర్ బ్రెయిన్ స్ట్రోక్ రావడం, ఆయన హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, అయితే సద్గురు 4 వారాలుగా విపరీతమైన తలనొప్పితో బాధపడుతూ ఉన్నారట. ఆయన డైలీ యాక్టివిటీస్, ఆయన ఇచ్చిన అపాయింట్మెంట్స్, మీటింగ్స్, మరోపక్క శివరాత్రి సంబరాలు ఇవన్నీ ఉండడంతో నొప్పిని పెద్దగా పట్టించుకోలేదట. కానీ మార్చి 15వ తారీఖున విపరీతంగా తలనొప్పి రావడంతో వెంటనే ఆయనని ఢిల్లీలోని అపోలో హాస్పిటల్కి తీసుకువెళ్లడం జరిగింది. ఢిల్లీలోని ప్రముఖ న్యూరాలజిస్ట్ అపోలో హాస్పిటల్లోని డాక్టర్లు సద్గురుకి అన్ని చెకప్స్ చేసి, ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించిన టెస్టులు చేయడం, ఎంఆర్ఐ మరియు సిటీ స్కాన్లు చేసిన తర్వాత బ్రెయిన్లో సివియర్గా బ్లీడింగ్ అయిందని, దాదాపు 2 సార్లు బ్లీడింగ్ అవ్వడం, అంతేకాకుండా బ్రెయిన్ కూడా పక్కకి జరిగిందని, ఆయన ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో పడిపోయారని, దాని ప్రభావమే ఆయన ఎడమ చేతిపై కూడా పడడం జరిగిందని డాక్టర్లు అబ్జర్వ్ చేశారట. వెంటనే సద్గురుతో మాట్లాడి ఇమీడియట్గా సర్జరీ చేయాలి అని నిర్ణయం తీసుకొని ఆయనకి వెనువెంటనే ఓ మేజర్ సర్జరీ చేయడం జరిగిందట. ఇక ఆ డాక్టర్ చెప్పుకొస్తూ దాదాపు లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ దాకా సద్గురు గారు వెళ్ళిపోయారు. ఆయన అపాయింట్మెంట్స్ ఉన్నాయని చెప్పి దాన్ని ఇంకా పోస్ట్ పోన్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ ఆయనకి పరిస్థితిని అర్థమయ్యేలాగా కన్విన్స్ చేసి సర్జరీ చేశాము. సర్జరీ సక్సెస్ఫుల్గానే జరిగింది. అంతేకాదు ప్రస్తుతానికి ఆయన తేరుకుంటున్నారు అని చెప్పడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే మరి అపోలో హాస్పిటల్లో అంత మేజర్ సర్జరీ జరగడం వెనక, అసలు ఆ సర్జరీని అంత సక్సెస్ఫుల్గా చేయించడం వెనక అసలు వ్యక్తి ఎవరో కాదండి, ఉపాసన కొణిదెల. ఉపాసన కొణిదెల సద్గురు గారికి ఒక పెద్ద ఫాలోవర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఆయన ఆధ్యాత్మిక మీటింగ్స్కి ఆవిడ ఎప్పుడూ వెళ్తూ ఉంటుంది. ఎన్నోసార్లు ఈషా ఫౌండేషన్లో కూడా కనిపించింది. పైగా కొన్ని సందర్భాల్లో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రశ్నలకి సమాధానాన్ని ఆవిడ బాహాటంగా సద్గురు ఆధ్యాత్మిక బోధనలో అడిగి తెలుసుకున్న నేపథ్యం. అలాంటి ఉపాసన గారు ఎప్పుడైతే ఇలా ఢిల్లీ అపోలో హాస్పిటల్కి సద్గురు గారు వచ్చారు, ఆయన ఆరోగ్యం బాలేదు అని తెలుసుకుందో వెను వెంటనే ఆవిడ ఢిల్లీ అపోలో హాస్పిటల్ డాక్టర్స్తో మాట్లాడడం జరిగిందట.
ఇండియాలోనే the best న్యూరాలజిస్టులను పిలిపించడం, సద్గురుకి దగ్గర ఉండి అన్ని చెకప్లు చేయించడం, ముఖ్యంగా ఏవైతే టెస్టులు అవసరమో ఆ టెస్టులన్నీ చేయించి వెనువెంటనే సర్జరీ చేయించడానికి ప్రిపేర్ చేయించేసిందట. పైగా ఇంత మేజర్ సర్జరీకి సాధారణంగా చూసుకుంటే కొన్ని లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ సద్గురు కోసం ఆవిడ ఎలాంటి ఛార్జెస్ కూడా తీసుకోకూడదని హాస్పిటల్లో వాళ్ళకి చెప్పేసిందట. The best sophisticated హాస్పిటల్లో the best doctors ట్రీట్మెంట్లో 24 గంటలు ఓ ప్రత్యేకమైన డాక్టర్ల బృందాన్ని సద్గురువు కోసం అపాయింట్ చేసి ఎప్పటికప్పుడు సద్గురు ఆరోగ్య పరిస్థితి తనకు తెలియాలి అని చెప్పడం కూడా జరిగిందట. అంతేకాదు, హాస్పిటల్లో సద్గురుకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందట. అలా తన ఆధ్యాత్మిక గురువు సద్గురు అనారోగ్యంతో ఇలా హాస్పిటల్ పాలు అవ్వడం, అంతేకాకుండా దాదాపు లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ వరకు వెళ్ళిపోయారు అని తెలిసి ఉపాసన ఎమోషనల్గా కదిలిపోయింది. ఎప్పుడైతే డాక్టర్లు ఉపాసనకి ఫోన్ చేసి సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగిందని, ఇప్పుడు ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది అని చెప్పారో అప్పుడు కానీ ఆవిడ మామూలు మనిషి కాలేదట. అదండి మరి ప్రపంచమంతటా ఎందరో ఫాలోవర్స్ని సొంతం చేసుకున్న ఆధ్యాత్మిక గురువు సద్గురు విషయంలో ఉపాసన తీసుకున్న సంచలన నిర్ణయం. ఓ బిజినెస్ ఉమెన్గా మాత్రమే కాదు, ఓ వ్యక్తిగా, ముఖ్యంగా తాను గురువుగా భావించే గొప్ప వ్యక్తి, ఆధ్యాత్మిక వ్యక్తి అయిన సద్గురువు గారి ఆరోగ్య విషయంలో ఆమె తీసుకున్న సెన్సేషనల్ నిర్ణయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఇంకొకసారి ఉపాసన గొప్ప మనిషి గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.